Hi friends, welcome to Sri Ratna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మన ఉత్తరాంధ్ర సైడు సంక్రాంతి పండుగ వచ్చేసరికి ఇంకా ఈ ఇల్లు అంతా కూడా ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా బూజు దులపాలి, ఏంటి ఇదే ప్లానింగ్ ఉంటుంది కదా. సో అంటే వన్ మంత్ ముందు నుంచే సంక్రాంతి పండగ వచ్చిందంటే వన్ మంత్ ముందు నుంచే ఇంకా ప పండగ పనులని అది ఇది హడావిడి అవుతుంటాం కదా. సో ఈరోజు నా హడావిడి కూడా అదేనండి. ఇల్లంతా క్లీన్ చేయడానికి వస్తున్న వచ్చాను. అయితే మీకు తెలిసిందే కదండి, నేను వేరే ఊర్లో ఉన్న ఇంట్లో ఉంటున్నాను. ఇప్పుడేమో ఈ ఇల్లు క్లీన్ చేద్దామని వచ్చాను. అయితే ఈ ఈ ల్యాడర్ చూసారా? ఇటువంటి ladders అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతాయి కదా. సో ఇవి ఆన్లైన్లో బాగా దొరుకుతాయండి. మరి బయట కూడా ఎంత కాస్ట్ ఉంటాయి ఏంటనేది తెలియదు, కానీ కొంచెం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడం బెటర్ అని నాకు అనిపిస్తుంది. టూ ఫైవ్ నుంచి ఉన్నాయండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి. సో నాకైతే అంటే మా పల్లెటూరులో ఏంటంటే డ్రమ్స్ వేసుకొని కానీ, లేదంటే ఒక పెద్ద చైర్ పైన ఒక స్టూలు ఇలాంటివి వేసుకొని, ఏదైనా చాలా రిస్క్ కదా, అలా వేసుకొని అలా పైకి ఎక్కి అవన్నీ బూజు దులపడం కానీ, ఏసీ క్లీన్ చేయడం కానీ, ఫ్యాన్స్ క్లీన్ చేయడం కానీ, ఏవైనా సరుకులు దించడం కానీ, ఇంకా కంచు సామాన్లు. అసలు మా ఉత్తరాంధ్ర సైడ్ మొత్తం ఎవరి స్లేడ్ చూసినా ఫస్ట్ కంచు సామాన్లు మాత్రమే ఉంటాయి. అంటే బిందెలు, అండాలని ఇలాంటివన్నీ ఉంటాయండి. పూజా సామాగ్రి అందరి దగ్గర ఉంటాయి, కానీ ఇవి మాత్రం కంపల్సరీ. సో అటువైపు అంటే ఆ ఏరియా రాయలసీమ, ఈ కోనసీమ ఇటువైపు ఉంటాయో లేదో నాకు తెలీదు, కానీ మా ప్రాంతంలో మాత్రం ఇవి బాగా ఎక్కువ. సో అవన్నీ కూడా ప్రతి పండగలకి క్లీన్ చేస్తూ ఉంటారు. ఇన్ కేస్ ఒక్కోసారి క్లీన్ చేయకపోయామనుకోండి, అంటే ప్రతిసారి క్లీన్ చేయలేకపోయిన వాళ్ళకి మాత్రం ఒక ఇలా ఒకసారి చేయడం బెటర్ అనిపిస్తుంది. నేనైతే ఈసారి మాత్రం ఇంకా తోమేసి ఒక కవర్స్లో పెట్టేద్దాము, ఇంకా ఎయిర్ పాస్ అవ్వకుండా ఉంటుంది, మంచిగా ఇంకా నీట్గా ఉంటాయి కదా, ఇవన్నీ మనం ఎప్పుడో తీస్తుంటాం కదా అనిపించింది. చాలామంది స్లేడ్ మొత్తానికి కూడా కవర్ వేస్తుంటారు, అలా అయినా కూడా ఇబ్బంది ఉండదు, కానీ అప్పుడు చాలా నీట్గా కూడా కనిపిస్తాయండి అందంగా. కానీ పూజా సామాగ్రి మనం మాట తీస్తూ ఉంటాము అంటే మన తెలుగు వాళ్ళకి ఏంటి నెల రోజులకు ఒకసారి పండగ వస్తూనే ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఈ పూజా సామాగ్రి అంతా తీయడం కోసం మనం ఆ గమ్ము తీసి మళ్ళీ ఈ సామాన్లన్నీ తీసుకొని మళ్ళీ పెట్టాల్సి వస్తుంది కదా. అందుకని అంటే కంచు పాత్రలు ఏవైనా ఉంటాయి, చెంబులు ఇలాంటివన్నీ తీస్తుంటాం పెడుతుంటాం కదా. సో అలా కా అలాంటప్పుడు అది ఇబ్బంది అవుతుంది. మేము ఆల్రెడీ అది కూడా ట్రై చేసాము. కానీ అందుకని ఇలాంటివి అంటే వాడని పాత్రలకి మనం కవర్స్ పెట్టేసుకొని వాడుకున్న రెగ్యులర్ యూజ్ అన్నిటి కూడా నార్మల్గా ఉంచేసుకుంటే అవే తోమేసి పెట్టేసుకొని ఇంకా యూజ్ చేసుకొని అలా చేయొచ్చని నాకు అనిపిస్తుంది. సో నేను లాస్ట్ ఇయర్ అయితే మాత్రం ఈ అన్నీ కూడా ఈ ఎత్తడి సామాగ్రి అంతా ఎలా తోమాలి అంటే పీతాంబరి పెట్టి తోమడం చాలా ఈజీ, ఇలాంటివన్నీ వీడియో షేర్ చేశాను కదండి. ఈ సంవత్సరం అయితే ఇటువ ఇలా ప్లాన్ చేయడం బెటర్ అనిపించింది. సో ఒక్కోసారి అంటే నా వీడియోస్లో ప్రతిసారి కూడా ఏదో ఒకటి కంపల్సరీ ఒక సాధారణ మహిళకి ఉపయోగపడే ఒక మాట కానీ, ఒక మంచి ఐడియాస్ కానీ, లేదంటే ఒక మంచి అంటే ఏమైనా టిప్స్ కానీ ఇలాంటివి షేర్ చేయడం నా ఉద్దేశం అన్నమాట. మన అంటే ఈ వీడియోస్ తాలూకా ఉద్దేశం. సో నేనైతే ప్రతిసారి ఇంకా ప్రతి వీడియోలో ఏదో ఒకటి అలాంటి యూజ్ఫుల్ది ఇస్తున్నానని అనుకుంటున్నాను. అంటే ఏదైనా ఒక సమ్ ఐడియాస్. సో ఈ ఈ వ్లాగ్లో మాత్రం కంపల్సరీ అంటే ఈ స్టాండ్ చూసారు, అసలు ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు మనం ఎక్కడ తీసుకెళ్ళినా కూడా. లేదంటే మన ఇంకా వాడుకునేటప్పుడు ఇంకెవరైనా ఈ ల్యాడర్ని పట్టుకోవాలి, లేదంటే ఏమైనా ఇబ్బంది అవుద్దనే భయం కూడా ఉండదండి. సో మీకు అవసరమవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇల్లంతా ఆ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే కొన్ని ప్రోడక్ట్స్ బుక్ చేశాను. ఇవేంటంటే స్టాండ్స్, బాత్రూంలో ఒకటి, సింక్ దగ్గర ఒకటి అని. ఇవి బాగున్నాయండి, ద బెస్ట్గా అనిపించాయి. సింక్ దగ్గర మనం విమ్ సోప్ ఒకటి పెట్టుకుంటాము, సబీనా, పీతాంబరి ఇలాంటి బాక్స్ ఒకటి పెట్టుకుంటాం కదా. ఇంకా ఒక బాక్స్కి మనకు ప్లేస్ ఉంటాయి, త్రీ బాక్సెస్ ఇందులో పడుతున్నాయి. ఏ బాక్స్ పెట్టకపోతే ఒక చిన్న సీసాలో వాటర్ పోసి ఒక మొక్కనైనా పెట్టుకుంటే భలే అందంగా ఉంటుంది కదా అనే ఆలోచనతోనే నేనైతే ఒక ఇలాంటివి రెండు స్టాండ్స్ బుక్ చేశాను. ఇవి కూడా మనం గోడలకి డ్రిల్లింగ్ మెషిన్ పెట్టి పెట్టాలి అనే ఇది కూడా ఉండదండి. ఒక రెండు స్టిక్కర్స్ ఇచ్చాడు, చాలా బాగుంది. స్టిక్కర్స్తో మనం పెట్టేసుకోవచ్చు ఈజీగా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒక ట్రే బుక్ చేశానండి. ఆ ట్రే వచ్చేసి మనం ఇంట్లో అంట్లు తోమిన సామా అంట్లన్నీ తోమేసి ఒక స్టాండ్లో వేస్తాం కదా స్టాండ్, ఆ స్టాండ్లో నుంచి వాటర్ అనేవి కిందకి వచ్చేస్తాయి, వాటర్ మరకలు పడిపోతాయి కదా. సో అలా మరకలు పడకుండా ఉండాలంటే ఈ ట్రేలో సామాన్లు స్టాండ్ పెట్టేసుకుంటే వాటర్ అంతా కూడా ఈ ట్రేలోనే పడుద్ది. మనం సింక్లోన తర్వాత వాటర్ వేసేసుకొని మళ్ళీ ట్రే క్లీన్ చేసేసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగా యూజ్ఫుల్ అనిపించింది. ఇది ఫైవ్ హండ్రెడ్ కాస్ట్ అండి, అంటే ఫోర్ ఫిఫ్టీ అబోవ్ అలా ఉందన్నమాట. సో అది ఒకటి నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ సింక్ చాలా రోజుల నుంచి వాడలేదు కదా, మేము ఇక్కడ ఉండట్లేదని చెప్పాను కదండి. సో సింక్ దగ్గర ఎక్కువగా నేనైతే వన్ మంత్కి ఒకసారి ఇలా వాటర్ ప్రిపేర్ చేసి వేస్తాను. ఏం లేదు, ఒక four or five spoons baking powder, next నిమ్మ చెక్కలు ఉంటాయి కదా, వేస్ట్ నిమ్మ చెక్కలు కానీ, ఆ నిమ్మ రసం కానీ, పాడైపోయిన నిమ్మకాయలైనా వేసేసుకోవచ్చు, మన ఇష్టమే. ఇంకా నిమ్మ రసం వేసుకున్నా ఓకే. నెక్స్ట్ సర్ఫ్ పౌడర్ కొంచెం వేసేసి బాగా మరగబెట్టేసి ఇంకా అదంతా కూడా ఇందులో పోసేస్తాను. అలా అయితే సింక్ దగ్గర హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ నీట్గా ఉంటుంది. ఇది వన్ మంత్కి ఒకసారి లేదంటే ట్వంటీ డేస్కి ఒకసారి ఇలా చేస్తే చాలా మంచిదండి. అది అలవాటు అనమాట. సో ఇప్పుడు కూడా అలానే చేశాను. ఇంకా సాయంత్రం అయిపోయిందండి. ఇల్లంతా క్లీన్ చేసేసి ఇప్పుడు ఒక కేక్ ప్రిపేర్ చేశానండి, రవ్వ కేకు. చాలా బాగుంటుంది. అయితే ఒక్కోసారి ఒక్కోలా చేస్తూ ఉంటాం కదా, ఈసారి మాత్రం ఇంట్లో రవ్వ ఉందని రవ్వ రవ్వ కేకే ప్రిపేర్ చేద్దామని చేస్తున్నాను. ఒక బౌల్లోన ఏ కప్పుతో అయితే ఆయిల్ తీసుకున్నానో అదే కప్పుతో పెరుగు, అదే కప్పుతో పాలు నిండుగా తీసుకున్నాను. అయితే పాలు పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టినవి కాకుండా నార్మల్గా ఉండాలి. ఇంకా పెరుగు పాలేమో వేడిగా కూడా ఉండకూడదు. సో ఈ మూడింటిని బాగా కలిపేసి తర్వాత ఈరోజు నేనైతే ఎగ్లెస్ చేస్తున్నానండి. ఎగ్లెస్ నెక్స్ట్ ఓవెన్ కూడా లేకుండా ఇంట్లో ఉన్న సింపుల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈరోజు రవ్వ కేక్ అనేది ప్రిపేర్ చేద్దాం అనిపించింది. బాగా వచ్చింది. సో ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ మంచిగానే వచ్చింది. పిల్లలు తీసుకురమ్మంటే సరే ఇంకా హెల్తీగా ఉండేటట్టని ప్లాన్ చేశాను. అదే కప్పుతో రవ్వ కూడా వేసేసాను. ఉప్మా రవ్వ అంటారు కదా, గోధుమ నూక. సో అదే గోధుమ నూక అనమాట. ఆ గోధుమ నూక తర్వాత ఇప్పుడు హాఫ్ కప్పుకి మైదా పిండి వేస్తున్నాను. ఇంకా కొంచెం మీకు పాలపొడి ఉంటే వేసుకుంటే మంచిదే, బాగుంటుంది టేస్ట్. కానీ నా దగ్గర పాలపొడి లేదు, అందుకనే ఓన్లీ మైదా పిండి వేసేసాను. సగం కంటే ఏమాత్రం తక్కువ ఉంటుంది. అదే మీరు దగ్గర పాలపొడి కానీ ఉంటే అది పావు, ఈ మైదా పిండి పావు ఇలా వేసుకోండి. అంటే రెండు కలిపి హాఫ్కి సెట్ చేస్తే ఇప్పుడు గోధుమ నూక ఒక కప్ అయింది, ఈ రెండు కలిపి ఒక హాఫ్ అవుతాయి కదా. అప్పుడు వన్ అండ్ హాఫ్కి పంచదార తీసుకోండి. ఇప్పుడు నేనైతే వన్ అండ్ హాఫ్ పంచదార వేసేస్తున్నాను. ఎందుకంటే షుగర్ మంచిగా అంటే మంచి క్వాంటిటీలో కరెక్ట్ అనమాట. వన్ అండ్ హాఫ్ షుగర్ సరిపోతుంది. అయితే పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఈ పెద్ద గింజనైనా ఖచ్చితంగా పౌడర్ చేసి వేసేయాలి. వేసిన తర్వాత ఇంకా వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, లేదంటే ఇలాచీ పౌడర్ వేసేసుకోవడమే. ఇలాచీ పౌడరు, నెక్స్ట్ కొంచెం బేకింగ్ పౌడరు, కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్. అంటే ఆ కొంచెం అంటే పావు స్పూన్కి ఇంకా ఏమాత్రం తక్కువగా వేసుకోవాలి. అలా అయితే కరెక్ట్గా ఒక సాల్ట్ అయితే మాత్రం పావు స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కేక్ బ్యాటర్ ఎలా కలుపుకోవాలో తెలుసు కదండి. అందరూ రకరకాల కేక్స్ చేసేసుకుంటారు కదా, నా పిల్లలకి అడుగుతూ ఉంటారని నేను కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పిండిలతో చేస్తుంటానండి. ఒకసారి అయితే బాలామృతం పిండితో చేశాను, చాలా బాగా వచ్చింది అప్పుడు కూడా. అది కూడా పర్ఫెక్ట్గా అసలు మంచిగా అంటే స్పాంజ్ లాగా అలా ఉంటుంది కదా, సూపర్ అలాంటి అలా వచ్చిందనమాట. మంచిగా సెట్ అయిపోయింది. అయితే మనం ఇప్పుడు కేక్ బ్యాటర్ని కలిపేటప్పుడు కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపాలి అంటారు కదండి. అంటే మంచిగా అదే స్పాంజ్లా రావడం అంటే అది ఉబ్బడానికి అంటే పొంగ పొంగడం అనమాట. పొంగడానికి వీలుగా అలా అవుద్దనమాట. బాగా కలిపి బబుల్స్ అవి లేకుండా నీట్గా ఎక్కువసేపు బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇంక మనం కేక్ బ్యాటర్ అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకొని, అయితే కుక్కర్లో మీరు వేస్తే కుక్కర్ సైజు ఉన్న బౌల్ తీసుకోవాలి, లేదంటే ఒక ప్లేట్ ఎలా తీసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకున్నాను, దానికి కొంచెం ఆయిల్ రాసేసి ఇంక ఇందులోనే మైదా పిండి మొత్తం స్ప్రెడ్ చేసేసాను ప్లేట్కి. ఏం లేదు, కేక్ మనం తీసేటప్పుడు ఉల్టా వేస్తాం కదా ప్లేట్ని, సో అలాంటప్పుడు కేక్ అలా పడిపోతుంది అనమాట. అందుకని ఇలా పిండి రాసేస్తే మాత్రం బాగుంటుంది. సో పిండి అంతా రాసేసి ఇంక పెట్టేసుకోవడమే. నేనైతే ఒక కళాయి తీసుకున్నాను, ఒక ప్యాన్ లాంటిది. అందులో ఇది కొంచెం ఇసుక వేసేసి దానిపైన ప్లేట్ వేసేసి పెట్టేసి అప్పుడు ఇది పెడతాను. లేదంటే మీరు ఒక మందపాటి కళాయి తీసుకోవచ్చు, లేదంటే ఒక కుక్కర్ తీసుకోవచ్చు. ఇంకా ప్లేట్ బదులు డైనింగ్ టేబుల్ పైన స్టాండ్స్ ఉంటాయి కదా, అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొంచెం ఇలా అంటే ఇంకా బబుల్స్ అవి లేకుండా బాగుంటుంది, ఫ్రీగా మంచిగా ప్రిపేర్ అవుద్ది అనమాట. కొంచెం ఆ ప్లేట్ని కొంచెం ఇలా అనాలన్నమాట, అంటే కొంచెం కిందకి పైకి స్ప్రెడ్ చే అంటే కొంచెం ఇచ్చేస్తే బాగుంటుంది ప్లేట్ని. సో ఇప్పుడైతే ఇసుక వేసేసానండి. ఇసుక ప్లేస్లో మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇసుక వేస్తున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా కేక్ బ్యాటర్ ప్లేట్ అనేది కరెక్ట్గా పెట్టాలి. సాల్ట్ అయినా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టమే. ఇప్పుడు డైనింగ్ టేబుల్ స్టాండ్స్ కానీ ఏవైనా కుక్కర్ స్టాండ్స్ కానీ అలాంటివి ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిన మూత అయితే పెట్టి కరెక్ట్గా సిమ్లో నేను ఫార్టీ మినిట్స్ ఉంచాను. కొంచెం ఫస్ట్లో ఇసుక వేడైనంత వరకు కొంచెం హై ఫ్లేమ్లో ఉంచొచ్చు, వన్ మినిట్ అలా టూ మినిట్స్ ఇసుక హీట్ అయిపోద్ది కదా, ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకొని కరెక్ట్గా నేనైతే ఫార్టీ మినిట్స్ ఉంచానండి. థర్టీ మినిట్స్ దాటిన తర్వాత ఇలా టూత్ పిన్ పెట్టి చూశాను. చూస్తే ఇంకా బాగానే ఉంటుంది. అయితే మరొక కొంచెం సేపు అంటే ఫార్టీ మినిట్స్ వరకు ఉంచితే కరెక్ట్గా ప్రిపేర్ అయిపోయింది. చుట్టూ అంచుల దగ్గర చూసారా రెడ్గా ఉంది. ఇన్ కేస్ మనం ఏమైనా డెకరేషన్స్ అలాంటివి చేసుకోవాలనుకుంటే చుట్టూ చాక్తోన the next అడుగును కూడా చాక్తో క్లీన్ అంటే ఆ రెడ్ అంతా తీసేసి దానిపైన మనం డెకరేషన్స్ అని అంటే క్రీమ్ అది పూసి ఇంకా మంచిగా నేమ్స్ అవి రాసుకోవచ్చు. అదంతా మన ఇష్టం. కానీ నేనైతే ఇంట్లో వాళ్ళకే ప్రిపేర్ చేశాను కాబట్టి అటువంటివి ఏమి ఇష్టపడరు. కే క్రీమ్ అనేది మాకు పడదు కూడా, జలుబు చేసేస్తుంది. కేక్ అయితే మంచిగా ప్రిపేర్ అయిపోయిందండి. ఈసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కేక్ అయితే సూపర్గా ఉంది. పిల్లల దగ్గర తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా డే వ్లాగ్లో ఇంకా ఆ ఫోల్డింగ్ ladders చూసారు కదా, ఎలా అంటే మన ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కూడా అది చాలా యూజ్ఫుల్. ప్రతి ఒక్కరింట్లో అది పెట్టుకోవడం కరెక్ట్. సో నెక్స్ట్ కేక్ కూడా ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూశారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇన్కేస్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో చేసినా కూడా అది నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ కలుస్తాను మరొక మంచి వీడియోతో. ఇక సెలవు తీసుకుంటాను మరి.